హలో గాయ్స్, మన తెలుగువారి వంటింట్లో చేపల పులుసుకి ఎప్పుడూ స్పెషల్ ప్లేస్ ఉంటుంది. మరి అదే చేపల పులుసు ఎప్పుడూ ఒకలాగే చేసుకునే కన్నా ఈ వీడియోలో చూపించినట్టు కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మరి రెసిపీ చూసే ముందు కొత్త వాళ్ళైతే ఒక్కసారి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ 1 kg రో ఫిష్కి మెజర్మెంట్ చెప్తున్నాను. ఒక స్పూన్ పాపీ సీడ్స్ గసగసాలు తీసుకోండి, 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ 1/4 స్పూన్ మెంతులు అండ్ 3 ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని ఒక్కసారి ఇలా స్పూన్తో కలిపేసి ఒక 1 అవర్ వరకు మూత పెట్టి వదిలేద్దాం. చింతపండు జస్ట్ అందాజుగా నేను ఇక్కడ ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. అది మీ ఇష్టం, పులుపు ఎక్కువ తినేవాళ్ళైతే కొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఇలా కడిగేసి కొద్దిగా వాటర్ వేసి నానబెట్టి వదిలేద్దాం. ఉల్లిపాయలు ఒక 3 అండ్ ఒక్క టొమాటో. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేస్తే బాగోవు, ఇవి కొంచెం పెద్ద సైజే కట్ చేసేసుకోండి. ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకునే లోపు చూడండి ఇక్కడ 1 అవర్ అవుతుంది కదా, సో ఇవి నానిపోతాయి ఇవి బాగా. ఇప్పుడు మిక్సీ గ్రైండర్లో ఇవన్నీ ఫస్ట్ వేసేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత మనం పెద్ద ముక్కలే కట్ చేసి ఉంచుకున్నాం కదా ఉల్లిపాయలు టొమాటోలు, ఇవి కూడా యాడ్ చేసేద్దాం ఇందులో. అండ్ వెల్లుల్లిపాయలు కొన్ని ఇందులో యాడ్ చేద్దాం అండ్ అలాగే అల్లం. ఇవన్నీ గ్రైండ్ చేసేసుకుందాం ఫైన్ పేస్ట్లా. ఇది మాత్రం కాస్త ఎక్కువగానే గ్రైండ్ చేసుకోండి, ఫుల్ పేస్ట్లా రావాలి, ఎందుకంటే పాపీ సీడ్స్ ఉంటాయి కదా, అవి బాగా గ్రైండ్ అవ్వాలి. ఇలా ఒక పొయ్యి మీద మట్టి కుండ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకోండి, మస్టర్డ్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇందులో డైరెక్ట్గా ఈ పేస్ట్ వేసేయడమే, ఇంకేమీ వేయక్కర్లేదు. ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కలుపుతూ ఉండండి అలా కాసేపు. అప్పుడు పసుపు, ఉప్పు, కారం ఇవి మనకు కామనే. ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది ఈ కర్రీలో, పులుసు కదా, సో కారం కొద్ది తక్కువ వేసాను. ఎండుమిరపకాయలు ఒక 3 వేసాను కదా, సో అందుకే కారం కొంచెం తక్కువే తీసుకున్నాను. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు కొంచెం. సో ఇది ఇలా కలుపుతూ మూత పెట్టేసి వదిలేయండి. కాసేపు తర్వాత మళ్ళీ ఇలా అవుతుంది. నాకు కుండలో కుక్ చేయాలంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. అస్సలు మాడదు, మాడదు, అడుగు అస్సలు అంటది, కానీ చాలా బాగా వస్తాయి చేపల పులుసు, నాన్ వెజ్ కర్రీస్ చాలా బాగుంటాయి కుండలో. మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి వదిలేయండి. ఇక్కడ రొయ్యి ఫిష్ చూడండి 1 kg తీసుకున్నాను. ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి పులుసులో బాగుంటాయి. సో ఇప్పుడు మనకి అయిపోయింది కదా, కరెక్ట్గా దగ్గరగా అయిపోయింది కదా మసాలా. సో ఇలా ఒకసారి దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు మనం తీసుకున్నాం కదా, అది వేసేసుకుందాం.
అది వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోనే మనకి కన్సిస్టెన్సీ ఎంత కావాలో అనేది చూసుకుని దాన్ని బట్టి వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని మళ్ళీ ఇది మరిగేంత వరకు వదిలేద్దాం. కాసేపు వదిలేసిన తర్వాత ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు మరుగుతున్నప్పుడు కరివేపాకు వేసుకోండి, మీకు ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. పోపులో వేయొద్దు, ఇలాంటి టైం అప్పుడే చాలా బాగుంటుంది. అండ్ ఇందులో ఫిష్ పీసెస్ అన్నీ వేసేయండి. పీసెస్ అన్నీ వేసేసిన తర్వాత ఒక్కసారి ఇంకా గెరిట అస్సలు పెట్టొద్దు, పెట్టకుండా ఇంకొంచెం ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలాగా కలిపేసుకోండి, అసలు గెరిట మాత్రం పెట్టొద్దు. ఒక్కసారి ఇలాగ కలిపి మూత పెట్టి అవి ఉడికేంత వరకు వదిలేద్దాం. మధ్యలో మళ్ళీ ఒకసారి ఇలా మూత తీసి ఉడుకుతున్నాయి కదా, ఇంకొకసారి ఇలా కలుపుకోండి. కలిపి మళ్ళీ మూత పెట్టి వదిలేయండి ఉడికేంత వరకు. చూసారా ఇప్పుడు థిక్గా అయిపోయింది కదా. సో ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకోండి. ఆయిల్ కూడా కొద్దిగా పైన తేలుతుంది కదా, మరీ ఎక్కువ ఆయిల్స్ కూడా వాడొద్దు, హెల్త్కి మంచిది కాదు. అండ్ టేస్ట్ కూడా ఆయిల్ వల్ల ఏమీ రాదు అంటారు, కానీ ఆయిల్ వల్ల టేస్ట్ ఎప్పుడు ఫుడ్లో రాదు. సో మనం చేసే పద్ధతి ఇంగ్రీడియంట్స్లోనే ఉంటుంది టేస్ట్ అంతా. ఒకసారి garnish with coriander leaves and మూత పెట్టి వదిలేద్దాం. కుండ ఆఫ్ చేసిన తర్వాత కూడా చూసారా కుక్ అవుతుంది. కుండ బెనిఫిట్ అది. ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ వరకు అయినా సరే కుక్ అవుతాయి, అలా బాయిల్ అవుతుంటుంది. చేపల పులుసు ఎప్పుడు ఒక పూట తర్వాతే మనకి టేస్ట్ ఎక్కువ బాగుంటుంది. So now it's serving time. మా అమ్మ నాకు ఇలా పెట్టేది చిన్నప్పుడు. సో ఇదే సేమ్ నేను మా కూతురికి పెడతాను, ఇప్పుడు ఫాలో అవుతున్నా, తనకి ఇష్టం అనమాట ఇలా పెడితే. సో రైస్ అలా వేసి జస్ట్ అలాగ పీసెస్ వేసేసి పులుసు అలా వేసి ఇచ్చేస్తే ఎంత ఇష్టంగా చక్కగా ఇంకేమీ అక్కర్లేదు, మొత్తం పులుసుతోనే తినేయచ్చు రైస్ అంతా. ఫిష్ అనేది ఓన్లీ పెద్దవాళ్ళకే కాదండి, పిల్లలకు కూడా కంపల్సరీగా వీక్లీ ట్వైస్ పెట్టాలి. అది హెల్త్కి చాలా చాలా మంచిది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఫిష్లో ఉంటాయి కదా, అవి హార్ట్ హెల్త్కి ప్లస్ స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంచుతుంది. అండ్ దీనివల్ల లిపిడ్ ప్రొఫైల్లో ట్రైగ్లిజరైడ్స్ అనేవి తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ అనేది పెంచుతుంది. అండ్ సమ్మర్లో కూడా ఫిష్ తినడం healthy instead of mutton and chicken. So మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫిష్ని వీక్లీ ట్వైస్ అయితే కంపల్సరీగా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుందామా. సో మరి ఈ రెసిపీ మీకు నచ్చింది కదా, తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అలాగే subscribe to my channel. Thanks for watching. Until my next video, take care of yourself. This is Usha signing off for now. Bye.